పాత్రికేయ సోదరులందరికీ హృదయపూర్వక ఏదైతే సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి పేపర్ మిల్ కార్మికుల సమస్యలు కూడా పరిష్కారం చేయనటువంటి పక్షంలో ప్రత్యక్షంగా ఆందోళనకి దిగుతాము అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా పద్నాలుగో తేదీ లోపు ఒక పక్కన ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, మరో పక్కన యాజమాన్యంతోని అదే మాదిరిగా కార్మిక సంఘాలతోని కూడా చర్చలు జరిపారు. బట్ పూర్తిగా ఇంకా వాటి మీద సరైనటువంటి పరిష్కారం ఇవాళకి కూడా రాలేదు. బట్ స్టిల్ ఇంకా సంప్రదింపులు, ఆ చర్చలు అనేటువంటి జరుగుతుంది కదా అనేటువంటి ఉద్దేశంతోనే కాస్త ఓపికగా ఎక్కడో చోట ఒక పాజిటివ్ ఎండ్ అనేటువంటిది వస్తుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఎదురు చూస్తూ ఉన్నాం. ఇవాళ ముఖ్యంగా పేపర్ మిల్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో స్థాపించారు రాజమండ్రికి సంబంధించినటువంటి ఇదే పేపర్ మిల్. వంద సంవత్సరాల చరిత్రలో ఎప్పుడూ లేనంత ఒక మొండి వైఖరిని, ఏదనుకుంటే అదే చేస్తాము, మాకు చట్టాలు వర్తించవు, ఇక్కడ ప్రభుత్వాలతో కానీ లేకపోతే కార్మిక సంఘాలతో కానీ మాకు ఏ రకమైనటువంటి పని లేదు అన్నట్టుగా వేళ పేపర్ మిల్ యాజమాన్యం వారి యొక్క తీరు చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపించేటటువంటి విషయం. వేళ అనేక దేశాలకి ఎంతో ఆదర్శంగా నిలిచేటటువంటి మన భారతదేశం యొక్క రాజ్యాంగం ఎన్నో స్ఫూర్తిదాయకమైనటువంటి విషయాలు, ముఖ్యంగా సామాన్యుడికి, పేదవాడికి, ఈ దేశంలో అణగారినటువంటి వర్గాల ప్రజలకి మేలు చేకూర్చేటట్టుగా రూపొందించినటువంటి రాజ్యాంగం. ఇవాళ రాజ్యాంగాన్ని అనుసరించి మనం తెచ్చుకున్నటువంటి అనేక చట్టాలు, మరి ఆ చట్టాలను గౌరవించాల్సినటువంటి బాధ్యత ఎవరి మీదైనా కూడా ఉంటుంది. కానీ పూర్తిగా దానికి భిన్నంగా ఏదో భారతదేశంలో పరిశ్రమ నడుపుతున్నట్టుగా కాకుండా భారతదేశంలో కార్మిక చట్టాలు మాకు వర్తించవు అన్నట్టుగా యాజమాన్యం తాలూకా తీరు ప్రవర్తన చూస్తే ఖచ్చితంగా ఎవరైనా కూడా కార్మిక సంఘాల తరపున, కార్మికుల తరపున నిలబడాల్సినటువంటి బాధ్యత ఈవేళ కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మనం చూస్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్ పారిశ్రామిక వివాదాల చట్టం కానీ, కార్మిక సంఘాల చట్టం కావచ్చు, వేతనాల చెల్లింపుల చట్టం కావచ్చు, కనీస వేతనాల చట్టం కావచ్చు, సమాన ప్రతిఫల చట్టం కావచ్చు, లేక బోనస్ చెల్లింపుల చట్టం కావచ్చు, గ్రాట్యుటీ చెల్లింపులు కావచ్చు, ఫ్యాక్టరీ చట్టం కావచ్చు, కాంట్రాక్ట్ కార్మికుల తాలూకా చట్టం కావచ్చు, ఇట్లా అనేక చట్టాలు కార్మికుల యొక్క శ్రేయస్సు ఆలోచన చేస్తూ ఏదో పెట్టుబడిదారీల తాలూకా వ్యవస్థ కింద మారకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఎంతో సుదీర్ఘమైనటువంటి ఆలోచన చేసి ఈ చట్టాలన్నింటినీ కూడా మనం తీసుకొచ్చుకోవడం జరిగింది. ప్రజలచే ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలుగా వేళ ప్రజల యొక్క బాగోగుల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యతగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి చట్టాలు. మరి ఆ చట్టాలను పూర్తిగా వేళ పేపర్ మిల్ యాజమాన్యం తుంగలో తొక్కుతా ఉంది అనేటువంటి మాటని చెప్తా ఉన్నాం. ప్రధానంగా ఏదైతే పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి సమస్యలు ఒక పక్కన, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి సమస్యలు మరో పక్కన. పర్మనెంట్ ఎంప్లాయీస్కి గడిచినటువంటి వంద సంవత్సరాలుగాను, కనీసం మనం గడిచినటువంటి ముప్పై నలభై సంవత్సరాలు తీసుకుంటే ప్రతి రెండేళ్ళకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి, ప్రతి మూడున్నర సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్ జరుగుతుంది. ఆ వేప వేతన ఒప్పందంలో, ఆ వేజ్ అగ్రిమెంట్లో జీతభత్యాలు కానీ మిగతా ఇతర వెల్ఫేర్స్కి సంబంధించినటువంటి స్కీమ్స్, లేకపోతే ఏవేవైతే యాజమాన్యం కార్మికులకు చేయాల్సినటువంటి మంచికి సంబంధించినటువంటి, కార్మికులు ఎంత ప్రొడక్షన్ తీయాలి, ఇటువంటి అన్ని అంశాల మీద కూడా కూలంకుషంగా చర్చించుకుని వాటి మీద ఒక ఫైనల్గా ఒక అగ్రిమెంట్కి వచ్చి వాటిని అనుసరించి పరిశ్రమను నడిపేటటువంటి కార్యక్రమం చేస్తారు. కానీ గడిచినటువంటి ఆరు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరం చివరిలో డిసెంబర్ నాటికి అయిపోయినటువంటి అగ్రిమెంటు ఈవేళకి కూడా కొత్తగా ఎన్నికలు జరగట్లేదు, మరో పక్కన అగ్రిమెంట్ కూడా చేసుకునేదానికి ముందుకు రావట్లేదు. ఎలక్షన్లు జరగనివ్వకుండా యాజమాన్యమే కొంతమంది కార్మిక నాయకుల ముసుగులో ఉన్నటువంటి బ్రోకర్ల చేత హైకోర్టులో కేసులు వేయించి ఎలక్షన్ జరగనివ్వకుండా తాత్సారం చేసినటువంటి కార్యక్రమం చేశారు. మరో పక్కన ఏదైతే పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఆ అగ్రిమెంట్ జరిగితే పెరగాల్సినటువంటి జీతం ఉందో దానిని కూడా పెంచకుండా దానిని కూడా ఆ జీతం కూడా పెరగకుండా ఎప్పటికప్పుడు అడ్డుపడుతూ వెళ్తా ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఏమాత్రం కూడా మంచిది కాదు అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా యాజమాన్యం మాత్రం పూర్తిగా పెడచెవినే పెడతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరో పక్కన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మనం చూస్తే ఏదైతే పర్మనెంట్ ఎంప్లాయీ ఏ రకమైనటువంటి నేచర్ ఆఫ్ వర్క్ అయితే చేస్తారో అదే రకమైనటువంటి వర్క్ ఓ పక్కన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తో కూడా వర్క్ చేయించుకుంటా ఉన్నారు. కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయీ పదిహేను ఏళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, నిన్నటి రోజు రికార్డులు చూస్తే కొంతమంది ముప్పై సంవత్సరాలు పైబడి వర్క్ చేస్తా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ముప్పై సంవత్సరాల నుంచి ఈ మిల్లును నమ్ముకుని పనిచేస్తా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ జీతం ఎంత అని చెప్పి మనం చూస్తే వాళ్ళ రేజ్ కేవలం పన్నెండు వేలు పదమూడు వేలు మాత్రమే కనిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి. అసలు ఆ పన్నెండు వేలు పదమూడు వేలులో ఇంటి అద్దె కట్టుకుంటారా, కరెంటు బిల్లే కట్టుకుంటారా, తినడానికి బియ్యమో లేకపోతే ఇతర రేషనే కొనుక్కునే పరిస్థితి ఉంటుందా, లేకపోతే పిల్లల చదువులకి చదివించుకునేటటువంటి పరిస్థితి ఉంటుందా? అంటే కనీసం ఒక మానవతా దృక్పథంతో మనం లాభాలు గడిస్తా ఉన్నాం, కార్మికుల తాలూకా బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా పూర్తిగా విస్మరిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది. మరో పక్కన పర్మనెంట్ ఎంప్లాయీస్ తాలూకా వేకెన్సీస్ వచ్చినప్పుడు వాటిని సీనియారిటీ ఆధారంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తీసుకొచ్చి రెగ్యులర్ చేయాల్సి ఉన్నప్పటికీ కూడా ఆ కష్టం అనేటువంటిది, ఆ సాంప్రదాయం అనేటువంటిది చాలా సంవత్సరాలుగా నడుస్తూ ఉంది. దానిని కూడా పూర్తిగా పెడచెవిన పెట్టి బయట వాళ్ళకి ఇష్టానుసారంగా డబ్బులకి ఆ ఉద్యోగాలను అమ్ముకునేటటువంటి కార్యక్రమం చేయడం, అందులో భాగంగానే వీళ్ళు చేసినటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కారణంగా సత్యనారాయణ అనేటువంటి ఒక వర్కర్ కూడా, ఒక కార్మికుడు కూడా వీళ్ళ హెరాస్మెంట్లు తట్టుకోలేక మిల్లులో ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. మరొక ఆమెని లైంగికంగా వేధించి ఆమెను పెట్టినటువంటి ఇబ్బందులకి లోబరుచుకుని ఆమెకి ఆశ చూపించి రెగ్యులర్ చేస్తాము అని చెప్పి ఆమెను కూడా ఇబ్బంది పెట్టినటువంటి కారణంగా ఇదే ముఖేష్ జైన్ మీద బొమ్మూరు పోలీస్ స్టేషన్లో రేప్ కేసు కూడా రిజిస్టర్ అయినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఫైనల్గా ఆమెతో సెటిల్ చేసుకుని ఆమె కొడుకుకి కడియం మిల్లులోనొచ్చి ఉద్యోగాన్ని ఇచ్చారు. మళ్ళీ ఆమెను కూడా ఒప్పించి బతిమిలాడుకుని ఫైనల్గా ఆ కేసు విత్డ్రా చేయించుకునేటటువంటి కార్యక్రమం చేశారు. ఈ పరంపర స్కీముకు సంబంధించినటువంటి అంశంలో కూడా వీళ్ళ మీద ఏ రకంగా ఫైనాన్షియల్ క్రైమ్కి దారి తీశారో దాని మీద కూడా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా రిజిస్టర్ అయ్యింది. సరే, ఇవన్నీ కూడా కార్మికుల తాలూకా జీతాలు పెంచమని అడిగేటటువంటి దానికి సంబంధించి ఏదైనా పరిశ్రమ ఇబ్బందుల్లో ఉందా, జీతాలు పెంచలేనటువంటి పరిస్థితిలో ఉందా, నష్టాల్లో ఉందా అని చూస్తే ఎక్కడా కూడా ఆ రకమైనటువంటి పరిస్థితి లేదు. గడిచినటువంటి పది సంవత్సరాలుగా కూడా చాలా పెద్ద మొత్తంలోనే యాజమాన్యం ఒక పక్కన లాభాలు పెరుగుతూ ఉన్నాయి. చిర ఏదైతే ఫిక్స్డ్ అసెట్స్ కానీ కరెంట్ అసెట్స్ కానీ వాటి కూడా పెరుగుతూ ఉన్నాయి. మరో పక్కన రిజర్వ్ సర్ప్లస్ ఫండ్స్ కూడా మరో పక్కన అబ్నార్మల్గా పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ స్థాయిలో పెరుగుతూ ఉన్నా కూడా కార్మికులకి న్యాయంగా ధర్మబద్ధంగా వాళ్ళు అడుగుతూ ఉన్నటువంటి హక్కులు, వాళ్ళకి జీతాలు పెంచమని చెప్పి అడుగుతూ ఉంటే ఎందుకు ఈవేళ పెడచెవిన పెడతా ఉన్నారు అనేటువంటిదే ఖచ్చితంగా ఒక పెద్ద ప్రశ్న కింద కనిపిస్తా ఉన్నటువంటిది. ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే యాజమాన్యానికి కార్మికులకి మధ్యలో ఉన్నటువంటి ఇక్కడ మేనేజ్మెంట్ చేస్తా ఉన్నటువంటి ఈడీ స్థాయిలో ఉన్నటువంటి ముఖేష్ జైన్, సోకాల్ ముఖేష్ జైన్ స్థాయిలో క్యాడర్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. బహుశా వాళ్ళు పూర్తిగా మేనేజ్మెంట్కి ఏదైనా ఒక రాంగ్ డైరెక్షన్లో నడిపిస్తా ఉన్నారా, కార్మికులకి యాజమాన్యానికి గ్యాప్ తీసుకొచ్చి ఆ బెనిఫిట్ని వాళ్ళు పొందేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు అనేటువంటిదే ఒక పెద్ద ప్రశ్న కింద ఇక్కడ కనిపిస్తా ఉంది. అందుగురించే మీ అందరికీ కూడా ఈవేళ కొంత అసలు గడిచినటువంటి టెన్ ఇయర్స్గా కొన్ని స్టాటిస్టిక్స్ మీకు చూపిద్దాం అనేటువంటి ఉద్దేశంతోనే ఈవేళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ప్రధానమైనటువంటి కారణం, చట్టాలనే ఎందుకు తయారు చేసుకుంటాం, ఆ చట్టాలను ఖచ్చితంగా చేసుకోవడంలో గొప్పతనం కాదు, దాన్ని అమలుపరచడంలోనే ప్రభుత్వ యంత్రాంగం తాలూకా గొప్పతనం ఉంటుంది, దాని తాలూకా లక్ష్యం అనేటువంటి నెరవేరుతుంది. అలా అందు గురించి ఇందాక ఈ చట్టాలన్నీ కూడా ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కావచ్చు, లేకపోతే మినిమం వేజెస్కి సంబంధించినటువంటి యాక్ట్ కావచ్చు, సమాన పనికి సమాన వేతనం కావచ్చు, ఇట్లా ఏవేవైతే చట్టాలు ఉన్నాయో ఇవేవి కూడా పట్టవు యాజమాన్యానికి. వాళ్ళకి అంటే నేను ఇందాక మీకు చెప్పినట్టుగా ఉదాహరణకి ఒక్కొక్క కార్మికుడికి పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి లాస్ట్ ప్రీవియస్ మనం మూడు అగ్రిమెంట్లు గమనిస్తే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నైన్టీన్ మధ్యలో జరిగిన అగ్రిమెంట్కి నైన్ థౌజండ్ రూపీస్ పెరిగింది. అంతకు ముందు జరిగిన అగ్రిమెంట్లో సెవెన్ థౌజండ్ పెరిగింది. దానికి ముందు జరిగిన అగ్రిమెంట్లో మూడు వేల రెండు వందల యాభై రూపాయలు పెరిగింది. ఇట్లా మనం గమనిస్తే ఎప్పుడు కూడా పూర్వం నుంచి ప్రతి అగ్రిమెంట్కి కూడా కనీసం అంటే డబల్ అంతకంటే ఎక్కువే జరుగుతూనే వచ్చినాయి. ఎప్పుడు మనం గమనించినా ప్రతి మూడున్నర సంవత్సరాలకి ఆ స్థాయిలో పెరుగుతూనే వచ్చినాయి. ఇవాళ ఆరు సంవత్సరాలు అయిపోయింది. దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఒక్కొక్కరికి పోనీ ఆ తొమ్మిది వేలని పదిహేను వేల రూపాయలు కావాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు కార్మికులు. అది పక్కన పెట్టేద్దాం. లాస్ట్ టైం పెంచిన తొమ్మిది వేలే మనం అడిగితే తొమ్మిది వేలు ఇంటూ ఎనిమిది వే ఎనిమిది వందల మంది కార్మికులు గడిచినటువంటి అరవై నెలలు అంటే ఐదు సంవత్సరాలు పైబడి అయిపోయింది. మనం చూస్తే కనీసం అంటే యాభై కోట్ల రూపాయలు పైబడి కార్మికులకి బకాయి ఉంటుంది. ఏ రోజుకైనా చెల్లించాల్సిందే అది. మేము ఇవ్వము అని అంటే కుదరదు. అది ఖచ్చితంగా ఒకసారి అగ్రిమెంట్ అనేది ఎంటర్ అయిన తర్వాత అగ్రిమెంట్ ఎంటర్ అవ్వకపోవడం అనేది ఒక ఇల్లీగల్ యాక్టివిటీ. ఇన్ని ఇన్ని సంవత్సరాలు అగ్రిమెంట్ చేయకపోవడమే ఒక ఇల్లీగల్. తిరిగి మళ్ళీ ఆ అగ్రిమెంట్ని అనుసరించకుండా అంటే ఏదైనా ఈ ఏదేదైతే ఎరియర్స్ ఉన్నాయో వాటిని ఇవ్వకపోతే అది ఇల్లీగల్. సో మనం చూస్తే యాభై కోట్ల రూపాయలు ఇప్పటికి బకాయి పడింది. యాభై కోట్ల రూపాయల మీద నెలకి ఎంత వడ్డీలు అవుతాయి గమనించండి. తీసుకెళ్లి అధికారులకి మూడేసి లక్షలు, నాలుగు లక్షలు, ఐదేసి లక్షల రూపాయలు తీసుకెళ్లి లంచాలు పడేస్తే వాళ్ళు ఏం మాట్లాడరు, నోరు మూసుకుని కూర్చుంటారు. నష్టపోయేది ఎన్ని వేల కుటుంబాలు అని అంటే మూడు నాలుగు వేల మంది కుటుంబాలు ప్రతి నెల ఈశ్రోమ్ అని చెప్పి వాళ్ళు పాపం బాధపడుతూ అయినా కంపెనీ బాగుండాలి, ఇండస్ట్రీ బాగుండాలి, బాగుంటేనే కదా మనం బాగుంటామని నమ్మి పనిచేస్తూ ఉంటారు. సో డెఫినెట్గా ఇందులో ఆఫీసర్స్ తాలూకా వైఫల్యం కూడా ఉంది, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. పబ్లిక్ ఇష్యూకి వెళ్ళింది కదన్నా, ఇరవై ఏడు శాతం బయటకు పబ్లిక్ ఇష్యూ చేసింది అన్నా. ఇందులో సెబీ వంటి సంస్థలకు సంబంధించి కూడా ఖచ్చితంగా వీళ్ళ జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒకటేంటంటే మనం కంప్లైంట్లు పెట్టడం మొదలు పెట్టామని అంటే ఖచ్చితంగా మేనేజ్మెంట్ మన దగ్గరికి ఒక రకంగా చెప్పాలంటే కాలబేరానికి వచ్చే పరిస్థితి వస్తుంది. కానీ దానివల్ల ఏం జరుగుతుందని అంటే అల్టిమేట్గా ఎవరైతే ఇన్వెస్టర్లు ఉన్నారో, బయట నుంచి షేర్ హోల్డర్స్ ఉన్నారో, ఖచ్చితంగా కంపెనీ తాలూకా ఇది కిందకి దిగిపోయే పరిస్థితి వస్తుంది. అల్టిమేట్గా మళ్ళీ వర్కర్లకే కంపెనీ బాగుంటేనే, ఇండస్ట్రీ బాగుంటేనే కదన్న అల్టిమేట్గా వర్కర్లు కూడా బాగుండేది. అది నమ్మిన సిద్ధాంతం కాబట్టే అది వర్కర్లు కూడా పాపం ఎక్కడా వాళ్ళకి న్యాయం జరగ చెయ్యండి అని అడుగుతున్నారు తప్పితే ఎక్కడా కూడా ఇండస్ట్రీ పాడవ్వాలనే ఆలోచన ఏ రోజు ఏ వర్కర్కి కూడా ఉండదు. అందు గురించి ఆ రకమైన ఇది జరగకూడదు, అటువంటి పరిస్థితి రాకూడదు అని చెప్పి వేళ ఓపికగా మేనేజ్మెంట్ మారడానికి అంతకు ముందు మేనేజ్మెంట్లు ఎప్పుడు ఇంత రిజిడ్గా లేవు. అదే ఐపీ వచ్చిన దగ్గర నుంచే, ఐపీ ఐపీ తర్వాత ఇప్పుడు ఈ వెస్ట్ కోస్ట్, ఈ బంగూరు సిటీ వచ్చిన తర్వాతే ఇట్లా ఉంది తప్పితే అంతకు ముందు ఎక్కడో ఒక చోట ఇప్పుడు ఇదే డివి రెడ్డి అంకులో లేకపోతే మన జోషి గారు, వైకల్ గారు, ఇట్లా వీళ్ళందరూ నాన్నగారితో పాటు ప్రయాణం చేసిన వాళ్ళు వీళ్ళు యూనియన్లు నడిపినప్పుడు వీళ్ళతో పాటు ఇంకా వేరే ఇతర యూనియన్లు కూడా, ఏదో పొలిటికల్ ఇదని కాదు, మేనేజ్మెంట్తో మాట్లాడుకునేవారు, చర్చించుకునేవారు. మాక్సిమం మనం గమనిస్తే గతంలో జరిగినటువంటి అగ్రిమెంట్లు అన్నీ కూడా చూస్తే, ఇది కావాల్సి మీకు వాట్సాప్ పెట్టిస్తాను. లాస్ట్ పదమూడు అగ్రిమెంట్లు రెండు వేల పదమూడు వరకు, ఆ తర్వాత కూడా ఇంత డిలే అవ్వలే. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగిన అగ్రిమెంట్ ఎలక్షన్ అయిన మూడు మూడు నెలల ఇరవై రోజులకు జరిగిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఐదు నెలల పద్నాలుగు రోజులు జరిగిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక నెల ఇరవై ఆరు రోజులు జరిగింది. ఇట్లా హైయెస్ట్ చూసుకుంటే పన్నెండు నెలల ఇరవై మూడు రోజులు పంతొమ్మిది వందల తొంభై ఆరులో, మాక్సిమం వన్ ఇయర్. అలా ఆరు సంవత్సరాల కాలయాపన అనేది ఎప్పుడూ జరగల. ఇదే ఫర్ the first time ఈ వంద సంవత్సరాల చరిత్రలో. ఈ చట్టాలు అవి వచ్చి ఎప్పుడైతే ఎలక్షన్ సిస్టము, ఈ రికగ్నైజ్డ్ యూనియను, చర్చలు జరపడం, అగ్రిమెంట్లు జరగడం అనేటువంటిది ఒక ప్రక్రియ మొదలైందో, అది మొదలైన తర్వాత ఇదే ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాల పాటు డిలే జరగడం అనేది. Thank you అన్న. Thanks అన్న. సో ప్రెసిడెంట్ అంటే ట్వంటీ ఫస్ట్ మళ్ళీ ఇంకొకసారి మీటింగ్ ఉంది కాబట్టి గవర్నమెంట్ అఫీషియల్స్, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అలాగే మేనేజ్మెంట్ రిప్రజెంటేటివ్స్, యూనియన్స్ అందరూ కలిపి మరోసారి కూర్చుని మాట్లాడుకుంటారు కాబట్టి ఇరవై ఒకటికి అది క్లారిటీ వచ్చిన తర్వాత ఇరవై రెండును మళ్ళీ నిర్ణయం తీసుకుంటాం. నేను నేను చేయడాన్ని నేను చెయ్యాలి అనే తాపత్రయంతోనే ఉన్నా. నేను చేస్తే ఏదైనా కాస్త గవర్నమెంట్ మీద, మేనేజ్మెంట్ మీద ఒత్తిడి వస్తుంది అనే ప్రయత్నం చెయ్యాలనేది. బట్ కొంతమంది యూనియన్ లీడర్సే అన్న అప్పుడే వద్దు, కంగారు పడద్దు, కొద్దిగా ఓపిక పట్టండి, రిజల్ట్ వచ్చింది దాన్ని బట్టి మనం రియాక్ట్ అవుదామని వాళ్ళ యొక్క అభ్యర్థన మేరకే అవుతా ఉన్నాం. Thank you అన్న. గతంలో గవర్నమెంట్ షేర్లు ఉండే అదే మరి ఇంకా పార్టీలకు అతీతంగా
షేర్లు ఉండేవి గవర్నమెంట్ కంటే ఒకప్పుడు. మళ్ళీ గవర్నమెంట్ ఇన్వాల్వ్ లేకుండా పోయింది ఇవాళ పేపర్ మిల్లో.
అంటే ఏదో పూర్వం దాదాపుగా ఇరవై శాతం షేర్లు పేపర్ మిల్లో గవర్నమెంట్ కూడా ఉండే అన్న. కాకపోతే ఆ షేర్లు కూడా గవర్నమెంట్ అమ్మేసింది. అది ఏ గవర్నమెంట్ లోనో ఏ ప్రభుత్వంలోనో మళ్ళీ ఇప్పుడు చెప్తే రాజకీయంగా మాట్లాడినట్టు అవుతుంది. Thank you. Explain చేయడానికి కొంచెం.
అది చూపిస్తా అన్న, మాట్లాడదాం అంటే మీరు మాట్లాడండి, అయిపోయింది. యశువా కర్ర రోడ్డు.